హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణ, కృష్ణ టెక్ ట్రావెల్. మనము ఇప్పుడు కుకే సుబ్రహ్మణ్యం బస్ స్టాండ్ తెలుసుకుందాము. కుకే సుబ్రహ్మణ్యం మెయిన్ ఇక్కడ కనపడుతున్న బోర్డు వచ్చి మనకి టెంపుల్స్ ఎక్కడ ఎంత దూరంలో ఉన్నాయనేది బోర్డు. ఇదొక బోర్డు వచ్చేసి ఈ ట్రైన్ టైమింగ్స్ అనమాట. బెంగళూరు, మైసూరు, ఇట్లా కార్వారు, గోవా పోయే వాళ్ళకి ఈ ట్రైన్ టైమింగ్స్ కానీ, బస్సులు కానీ, వ్యూ పాయింట్లు కానీ, టెంపుల్స్ కానీ ఎక్కడెక్కడ అనేదని పక్కనే మనకి ఈ బస్ స్టాండ్ పక్కనే మనకి ఇట్లాంటి బోర్డ్స్ అనేవి కనబడతాయి. మనకి అన్ని ఎన్ని కిలోమీటర్లు ఉన్నాయని దాని ప్రకారంగానే మనము బస్సులు ఎక్కడి నుంచి అవైలబుల్ ఉన్నాయన్నమాట, మనకి అనుకూలంగా ఉన్నాయి. దాని నుంచి బోర్డ్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా మెయిన్గా చూసినట్లయితే బస్ స్టాండ్ పైన ఇది కింద ఈ విధంగా ఉంటుందన్నమాట. హబ్ అనమాట. ఇట్లా బస్ కొద్దిగా పైకి పోవాలా, కింద కానీ కింద కానీ బస్ స్టాపు, పైన ఒక బస్ స్టాపు. ఎందుకంటే ప్లేస్ చాలకనే ఈ విధంగా కట్టింటారని నేను అనుకుంటున్నాను. ఇక్కడ కానీ చాలా ప్రతి ఒక్క చోటకి మనకి బస్సులు అనేది అనుకూలంగా ఉన్నాయి. మీరు కర్ణాటక తోట కర్ణాటక నుంచి తర్వాత ఇటు తమిళనాడు నుంచి కానీ కొన్ని అనుకూలమైన బస్సెస్ ఉంటాయన్నమాట. ట్రావెల్స్ ఇవన్నీ మీరు ఒకసారి కనుక్కోండి. మీరు బస్ స్టాండ్లో ఏ విధంగా అనేది మీరు కనుక్కున్నట్లయితే మీకు చాలా వరకు ఉన్నాయి. ఇది అంతా బోర్డు అనమాట. మనకి దగ్గరలో ఏ ఏ టెంపుల్స్ ఎలా ఉన్నాయని తెలుస్తుంది అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.